కాళేశ్వరం రిపోర్టు మీ దగ్గరకు ఎలా వచ్చింది? పబ్లిక్ డొమైన్ నుంచి తొలగించాలని ఆదేశాలు ఇచ్చాం కదా. S.K జోషి తరపు అడ్వకేట్కు హైకోర్టు ప్రశ్న. వచ్చే వారానికి వాయిదా వేసిన న్యాయస్థానం. S.K జోషి ఎవరంటే ఇరిగేషన్ దాంట్లో chief secretary, C S chief secretary. ఆయన ఏం చేసిండంటే ఆయన మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. దాంట్లో కాళేశ్వరం దాంట్లో ఆ అవినీతిలో ఆయన కూడా భాగస్తుడు అని చెప్పేసి ఆ కాళేశ్వరం రిపోర్ట్లో ఉంటే ఆ రిపోర్ట్ తీసుకొని ఈయన ముందస్తుగా పోయిండు. దాని మీద నా మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, అది ప్రభుత్వం బాధ్యతనే, వాళ్ళు చెప్పినట్టుగానే నేను చేసుకున్నాను. ఆయన వెంటనే కోర్టుకు పోయిండు. కోర్టుకు పోతే కోర్టు ఏం చెప్పింది? ఈ రిపోర్ట్ మీ దగ్గరికి ఎట్లొచ్చింది, దాని దాని వివరణ ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ వాయిదా వేసింది. నిజంగా కాళేశ్వరం దాంట్లో ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు ఈఎన్సీలు కావచ్చు, సిఎస్లు కావచ్చు, ఆ చిన్న చిన్న ఇంజనీర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరు ఆ రేంజ్లో సంపాదించారు. అంటే ఎంత అవినీతి జరిగితే అంత సంపాదించారు. ప్రజలు ఆలోచన చేయాలి. ఇప్పుడు కదిలింది జస్ట్ గోరంతనే, ఇంకా బయటికి వచ్చేది కొండంత ఉన్నది.